కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమిని విముక్తి చేసి అర్హులైన పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇంటి స్థలము, ఇంటి నిర్మాణమునకు 5 లక్షల 2 ఎకరాల సాగు భూమి, టిడ్కో ఇళ్ల పంపిణీ చేయాలని, సూపర్ 6 పథకాలు అమలు చేయకపోతే చలో అసెంబ్లీ చేపడతామని సోమవారం కడప తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన ఆందోళనలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి ఎన్ వెంకట శివ, జిల్లా కార్యవర్గ సభ్యులు బాదులుగా Savan Sudhakar, G Maddileti, Shankar Naik, Brahmam, K Munayya, Bhagyalakshmi, T Manohar Reddy, T Subbarayudu, Sekhar Reddy, Narayana, Battula Aruna, Pakirappa తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు. అర్హులైన వారందరికీ 2 సెంట్ల ఇంటి స్థలము. అర్హులైన వారందరికీ 2 సెంట్ల ఇంటి స్థలము అమలు చేయాలి. ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలన్నింటినీ అమలు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలన్నింటినీ అమలు చేయాలి. ఎన్నికల హామీలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలన్నింటినీ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, ఇంటి నిర్మాణానికి 5 లక్షలతో పాటు అర్హులైన వ్యవసాయ కూలీలకు 2 ఎకరాల సాగు భూమి పంపిణీ చేయాలని, ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఆందోళనలో భాగంగా ఈరోజు కడప తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇల్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, వాటితో పాటు మౌలిక సదుపాయాలైన రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, 24 గంటలు త్రాగునీరు అందిస్తామని చెప్పి గొప్ప మాటలు చెప్పడం తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్నప్పటికీ ఇంతవరకు ఎన్నికల వాగ్దానాలలో ఒక్కటంటే కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ చావు కబురు చల్లగా చెప్పినట్లు కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి పట్టణాలలో 2, గ్రామాలలో 3 సెంట్ల స్థలం అనేటువంటిది ఇచ్చినటువంటి జీవో ప్రకారము ఈ రాష్ట్రంలో ఎవరే కానీ అర్హులైనటువంటి పేదలు ఇంటి స్థలానికి నోచుకోరు. కారణం ఏమంటే ఇల్లు స్థలం పొందాలంటే తన జీవితంలో ఎక్కడే కానీ తన పేరుతో సొంత స్థలం ఉండకూడదు, ఎప్పుడే కానీ ఎక్కడే కానీ పట్టా ఇచ్చి ఉండకూడదు ప్రభుత్వం వైపు నుంచి. పోయిన ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ ద్వారా 32 లక్షల మందికి 1 సెంటు జాగా పేరుతో మోసం చేశాడని నువ్వే చెప్తివి. తిరిగి జగన్మోహన్ రెడ్డి మంజూరు చేసిన స్థలం కూడా ఇవాళ వాళ్ళకు ఆల్రెడీ మంజూరు అయినటువంటి లబ్ధిదారుల కింద నువ్వు ట్రీట్ చేస్తానంటే ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఇంటి స్థలానికి అర్హులు కానటువంటి పరిస్థితి. తక్షణం కూటమి ప్రభుత్వం జీవోను ఉపసంహరించుకోవాలి, గైడ్ లైన్స్ మార్చాలి. ప్రస్తుత విధానం ప్రకారం ఎవరైతే ఇండ్లు కట్టుకోలేదో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పట్టణాలలో 2, గ్రామాలలో 3 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు రుణాన్ని మంజూరు చేసి వాళ్ళకు సహకరించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. మరి సూపర్ 6 పథకాలలో ప్రధానమైనటువంటిది తల్లికి వందనం అని అంటివి. ఎవరు చదువుకుంటా అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ డబ్బులు వేస్తారని చెప్తివి. 2 సంవత్సరం అకాడమిక్ ఇయర్ అంతా పూర్తి అయిపోయింది. అన్నదాత సుఖీభవ అంటివి. 2 సీజన్లు, ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది, తిరిగి మళ్ళా ఖరీఫ్ సీజన్ వస్తా ఉంది. అన్నదాత ఆదుకునే పరిస్థితి లేదు, సుఖంగా జీవించేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. ఆర్టీసీ బస్సులలో మహిళలు యథేచ్ఛగా తిరగచ్చు అని చెప్తివి, కానీ ఇవాళ లేదు. ఇవాళ గ్యాస్ సిలిండర్ల పైన ఉచితంగా సిలిండర్లు ఇస్తానని చెప్పి 1.25 లక్ష షరతులు పెడితివి, అది కూడా అమలుకు నోచుకోనటువంటి పరిస్థితి ఉంది. మహిళా సాధికారత కోసము కృషి చేస్తానని చెప్పి చెప్తివి, కానీ ఇవాళ అది కూడా అమలుకు నోచుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. నిత్యము చంద్రబాబు నాయుడు చెప్పే మాటలన్నీ కూడా అన్ని సర్దుకుంటున్నామని చెప్పి చెప్తే గతంలో కట్టుబట్టలతో వచ్చినామని చెప్పి కట్టుకథలు చెప్పినాడు. ఇవాళ సర్దుకుంటున్నామని చెప్పి సరిచేసేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అభివృద్ధి అంటే, సంక్షేమం అంటే కేవలం ఇవాళ అమరావతి, పోలవరం అనేటువంటి భ్రమలు కల్పించేటువంటి విధానానికి పాల్పడుతున్నాడు తప్ప ఈ రాష్ట్రంలో ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలు కానీ, ప్రజా సమస్యలు కానీ, ప్రజల సంక్షేమం పట్టనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం చేసిన తప్పుదాన్నే ఈ ప్రభుత్వం కూడా ల్యాండు, శాండు, మైను, వైను మాఫియాను పెంచి పోషించడానికి ఇవాళ సిద్ధపడుతున్నటువంటి నేపథ్యంలో మీ యొక్క వైఖరి మార్చుకోకపోతే, మీ యొక్క పాలసీ డిజైన్ మార్చకపోతే ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.